Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అండి, అటుకులతో పొంగనాలు. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో రెండు కప్పుల అటుకులు వేసుకోండి. ఈ అటుకుల్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ అన్నీ వంపేసి ఈ రెండు కప్పుల అటుకులకి ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. ఈ మూడు కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని అప్పుడు అవసరానికి తగినట్లుగా ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట వరకు నాననివ్వాలి. పావు గంట తర్వాత చూపిస్తున్నానండి, మంచిగా నానిపోయి ఉంటాయి. వాటర్ని కూడా మొత్తం రవ్వ అబ్జర్వ్ చేసేసుకొని ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. దాంట్లో అవసరానికి తగినట్లుగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసరికి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన అటుకులను కూడా మెత్తగా రుబ్బుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తరుగు అన్నీ వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పొంగనాలకి బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని పొంగనాల గుంటల్లో కాస్తంత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఒకసారి బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి బ్యాటర్. ఇప్పుడు ఆ పొంగనాల గుంటల్లో ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి క్లోజ్ చేసుకొని ఒకవైపు రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. రెండో వైపుకి ఫ్లిప్ చేసిన తర్వాత మూత పెట్టొద్దండి. ఇంకా మూత పెడితే క్రిస్పీనెస్ పోయి సాఫ్ట్గా అయిపోతాయండి. అందుకని రెండో వైపు తిప్పిన తర్వాత మూత పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ పొంగనాలు రెడీ అయిపోయినట్లే. మరి ఈ ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఈజీ రెసిపీ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది.